ఇది ఈసారి బాగా చేసుకుందాం అంతా. ఏమ్మా ఎట్లా మీకు ఇక్కడ నీళ్ళు గీళ్ళు బాగా వస్తున్నాయా?
మీరు వస్తున్నారని అయితే స్పీడ్గా ఇడుస్తున్నాడు నా నీళ్ళు.
సమస్య అట్లా అనద్దమ్మా.
2 నెలలు అయింది నీళ్ళు ఇడసక.
కాదు కాదు, నేను కాదు, నేను ఎమ్మెల్యే కాదు, నేను ఏమీ కాదు.
చెప్పేది మీకు అదే, మీకు తెలియదేం లేదు కదా.
ఇక్కడ నేను ఊరికే ఒకడు వచ్చిన అట్లా రోడ్లో పోతా పోతా నేను నన్ను చూసి వాళ్ళు వదులుతాడమ్మా. ఎమ్మెల్యేలోనే చూస్తే వదులుతాడు, నన్ను చూస్తే నేను చూస్తే కరెక్ట్.
తెలిసింటలేనా మీరు ఇక్కడికి వచ్చేది తెలియకుండా ఉండింటుందా వాళ్ళ వరకు?
దానికి దీనికి సంబంధం లేదమ్మా, అట్లా సంబంధం లేదు దానికి దీనికి.
పోలేదు వరకు పోకుండా ఉండింటాయాలేనా?
వాడే పట్టుకొచ్చి మళ్ళా వదిలే లెక్క కోసం, మళ్ళా లెక్క కట్టాల్సి వచ్చింది 2 సార్లు. ఇంకా అప్పటి నుంచి మానుకున్నా నాకేలా
వాళ్ళు తీసుకొని మనకు లేకుండా చేస్తారు. వాళ్ళంటే వాళ్ళు మన పంచాయతీ అంటే వాళ్ళు
కరెక్టే కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం?
దానివల్ల మనం ఉన్నప్పుడు బాగా వస్తాడే.
ఈసారి మళ్ళా ముందు బాగా చేస్తాం, ఎట్లుండే అట్లా చేస్తాం ముందులాగా. ఈ ప్రభుత్వం కొత్తగా ఇట్లా పోయిన ప్రభుత్వం ఏముండా ఇంటి పక్కన ఉన్న 10 మంది సంతకాలు పెట్టిస్తే చాలనే వాళ్ళు కొత్తగా పెట్టినారు. దాని గురించి మళ్ళీ మాట్లాడతాను నేను వాళ్ళతో, మాట్లాడి తీపిద్దాం, సరేనా?
సరే, మన పార్టీ 3 నెలలు 3 నెలలు ఉన్నాయిగా.
నేను ప్రభాకర్ రెడ్డి కొడుకుని.
పట్టుకో.
నమస్తే, పోయేస్తా. మనకి నాశనం అవుతుందమ్మా. ఈసారి దాన్ని ఏమో చూద్దాం, నేను దగ్గర నుంచి చేపిస్తా. చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం చేస్తాం. దూరం ఉండదు. ఏమ్మా బాగున్నావమ్మా? ఏం బియ్యం వేసేసినావు, లోపలికి వస్తావనా? పైన ఓ ఆప వాళ్ళ బిడ్డ కాదా? మళ్ళీ చూడు ఎట్లా ఆగిపోయింది ఆడే. మన ఇంటికి వచ్చినా కదా, దా ఇంట్లో ఉన్నావు ఈరోజు. లేవా? హాలిడేసా? నీకు కూడా హాలిడేసా? ఎన్ని రోజులు ఇచ్చారు హాలిడేస్? మరి నాతో తిరిగి మొత్తం అన్ని చూపించచ్చు కదా వీళ్ళు వచ్చి. వస్తావా? తెలుసా అందరు తెలుసా? ఈ రోడ్లో అందరు తెలుసా తెలీదా? దా మళ్ళీ ఈ రోడ్డు చివరి వరకు వస్తురా, అందరిని ఇంట్రడ్యూస్ చేస్తురా. దా మళ్ళా వస్తావా? వెరీ గుడ్. ఎక్కడ? Where you working? Bangalore. Which company you working for? Accenture. నువ్వు పాపా? సిస్టర్ ఏమైంది ప్రాబ్లం? ఏమైంది? ఏమొచ్చింది అంటే ఏమన్నా ట్యూమర్ గిమర్ లాంటిదా లేకపోతే ఇంట్లో ఉన్నావు ఈరోజు? లేవా? హాలిడేసా? నీకు కూడా హాలిడేసా? ఎన్ని రోజులు ఇచ్చారు హాలిడేస్? మరి నాతో తిరిగి మొత్తం అన్ని చూపించచ్చు కదా ఊర్లో వచ్చి. వస్తావా? తెలుసా అందరు తెలుసా? ఈ రోడ్లో అందరు తెలుసా తెలీదా? దా మళ్ళీ ఈ రోడ్డు చివరి వరకు వస్తురా, అందరిని ఇంట్రడ్యూస్ చేస్తురా. రా మళ్ళా వస్తావా? Very good. అంతా ఇంకా నువ్వు ఈడ కూర్చుంటావా రోజంతా? పెన్షన్ గిన్షన్ వస్తుందా నీకు? వస్తుంది. ఏమా ఎట్లుందంటే కాలనీలో బాగుంది కదా? సరిగ్గా తొందరలో
నీది బిక్కుడు మాకింది.
అంటే చూడు, పోతే పోనీ నాకైతే రావాలంటుంది.
మళ్ళా నేను ఎక్కడికి పోతావు?
మంచిదే కానీ కాదు. పోయినసారి పెట్టుకున్నారు లేదా? పోయినసారి పెట్టుకుంటారా?
నేను పెట్టి 100 ఏళ్ళు అవుతుంది.
ఆడుంటాలే.
చూపిస్తావా? మున్సిపల్ ఆఫీస్కే పోదాం.
ఓ 35 నింటాయి అంతే.
గుడమ్మ 10 మంచులు కాడు, అడ్డబొట్టు పెట్టి నీడు, అడ్డబొట్టు పెట్టి నీడు, అన్నాము వెలిగి నీడు, ఏమగుడమ్మ 10 మంచులు కాడు.
అబ్బా బాబా. కాదు.